చూస్తే మంచం మీద ఉన్నాడా? నీ ఇష్టం వచ్చినట్టు చూసి శ్రీమని నాశనం చేస్తావంతే. అదే శ్రీమని నాశనం చేసావు. మమ్మల్ని నాశనం చేస్తావు నువ్వు. అదే మరి మంచం మీద ఉన్న వాడతానా మీరు ఆడుకునేదే? అదే మంచం మీద ఉన్న వాడతానా మీరు ఆడుకునేదే? డబ్బు ఖర్చు పెట్టావా? మేము బోన్ డబ్బు ఖర్చు పెట్టావు, మాకెంత బాధ ఉంటుందే? మాకెంత బాధ ఉంటుందన్నా? రూపాయి ఖర్చు పెట్టాడు, నీకు అంత బాధగా ఉంటే కోట్లు ఖర్చు పెట్టన్నావు, మాకెంత బాధ? 5 ఎకరాలు అమ్ముకున్నావు, రోడ్ల కోటి రూపాయలు పెట్టాము, ఎలక్షన్లకు 25 లక్షలు ఖర్చు పెట్టుకున్నాం మేము, మాకెంత బాధ పడితే? ఉంటుంటోళ్ళందరినీ ముందెట్టి సీనియర్ నాయకుడిని వెనకాల పెడతావా? సీనియర్ నాయకుడిని వెనకాల పెడతావా నువ్వు? డబ్బులు కాదా? డబ్బులు కాదా? మా అయ్య సిలిపెక్కలు అనుకున్నావా? సిలిపెక్కలు అనుకున్నావా మా అయ్య? ఏడు వచ్చేది? ఏడు వచ్చేది? ఏడు వచ్చేది? నాటకాలు తప్పి మమ్మల్ని నాశనం చేసి మమ్మల్ని కుమ్ము చేస్తావు నువ్వు. మమ్మల్ని కుమ్ము చేస్తావు.
మరి ఈ రకమైన దుర్భాషలాడి నాగరాజు నన్ను చంపేతనని పతాక బెదిరిస్తాం, నన్ను ఇష్టం వచ్చేట్టుగా అవమానం పడుతూ చేసి వ్యవహారం చేస్తున్నాడు నాగరాజు. కానీ మీరు కూడా పార్టీ తరఫున తెలుసుకుని అతన్ని సస్పెండ్ చేయాలా, నన్ను సస్పెండ్ చేయాలా, ఏం చేశానో చూసి ఒక నెల రోజుల్లో కమిటీని వేసి మీరంతా తెలుసుకుని వ్యవహారం చేయకపోతే మాత్రం నాగరాజు ఆహారాలు ఇంకా మిసిమిరిపోతాయని మనం చేసుకున్నా. ఈ పార్టీ ప్రెసిడెంట్గా ఇతను అర్హుడు కాదు. ఇతను సొంత పార్టీ మనిషిని సైదు గోవర్ధన్ అన్న వాడినే చంపేత చూశాడు. అంటే నా ఇంటికి వచ్చి కొడతా చూశాడు, చంపేతనని బెదిరిస్తున్నాడు. దయచేసి లోకేష్ బాబు గారు, మీరు మాట్లాడి మాట ప్రతి మాట వింటున్నా ఎన్ని ముక్క కార్యకర్తలు ఉన్నారు. ఎన్ని ముక్క కార్యకర్తలు అయితే ఇతనికి పదవిచ్చి మమ్మల్ని చంపేమన్నారా? ముఖ్యమంత్రి గారు మీకు కూడా అడుగుతున్నా, ఇతనికి పదవిచ్చి చంపేమని అడుగుతున్నారా, చెబుతున్నారా అని అడుగుతున్నా. అలాగే ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కూడా అడుగుతున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా, చంపేమని చెప్పారా నాగరాజుని? అయితే గోవర్ధన మంచం మీద ఉన్నాడు, నలుగురు తీసుకెళ్ళి చంపేమన్నారా? ఇలాంటి వ్యవహారం చేస్తున్నాడు ఈ నాగరాజు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు కానీ తెలుసుకుని నీళ్ళయ్యో పాలయ్యో మీరు తెలుసుకోకపోతే మాత్రం రామ రామ అంటే రాముడే శిక్ష అయితే ఎవరితో చెప్పుకోమయ్యా మేము?
అంటే రామ రామ అని రాముడితో చెప్పుకుంటే రాముడి శిక్ష తెలిస్తే ఎవరితో చెప్పుకోము మేము? ఆ పరిస్థితి తీసుకొచ్చే కొలేరుని ఆ ఇంత దిగజారిపోయి ఇదట్టుగా ఉంది. దయచేసి నేను పార్టీ గురించే కానీ వేరే రకంగా మాట్లాడతలేదు. నా కొడుకు పదవి కావాలి, నాకు పదవి కావాలి, నా భార్యకు పదవి కావాలి. మేము ఏనాడు అడగలా, పదాలకు ఎప్పుడూ ఆశపడలా. పార్టీ బాగుండాలని మాట్లాడాం, పార్టీ శుభ్రంగా ఉండాలని మాట్లాడాం, అంతే తప్ప దయచేసి ఇప్పటికైనా తెలుసుకుని నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా తెలుసుకుని అతను సస్పెండ్ చేసి వెంటనే అతని మీద చర్య తీసుకోమని నేను మనవి చేస్తున్నా. లేకపోతే నేను త్వరలో కూర్చుంటా రెడీ అవుతాను. ఇది మాత్రం చిత్తం. ఇది పార్టీకి మచ్చ ఉండకూడదంటే మీరు వెంటనే అతని మీద, నా మీద కూడా ఇంకోరు వేయండి. నేనేం చేశాను, అతని నుంచి చోటు తెచ్చింది. వేసి వెంటనే సస్పెండ్ చేయండి, పార్టీని మర్యాద చేసేయాలి. నన్ను ఆడేవడండి నన్ను పార్టీలో తీశానంటాడికి ఎలాగ చెప్తున్నాడు, ఏ రకం చెప్తున్నాడు? సస్పెండ్ చేస్తే నాకు లెటర్ అది. అసలు నేనేం చేశాను? నన్ను అవమానపరిచారు కాబట్టి, నాది నలుగురిలో నన్ను గౌరవం మర్యాద ఇచ్చారు కాబట్టి నేను పార్టీగా చెప్పుకున్నాను. ఈ పార్టీలో కష్టపడ్డాను కాబట్టి బాలబొల్లురై కానించి ఇంతకు ముందు చెప్పాను. మా నాన్నగారు అంబకృష్ణ ఇవాళ చింతమనేని ప్రభాకర్ గారు వెనకాలే ఉన్నాను కాబట్టి దయచేసి ఎంత సీనియర్టీ ఉంది కాబట్టి సీనియర్ని తీసుకుంటే అంతేనే కానీ ఇలాంటి దొంగల్ని పార్టీ పాడిపోతాం వెంబడి పెట్టుకోవద్దని మనం చేసుకున్నా. అందరికీ నమస్కారం. ఏమన్నా
చెప్పండి.
బాగుందా ఏమ్మా తమ్ముడు?
నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబుకి, అలాగే పవన్ కళ్యాణ్.